ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ ap ప్రజలకు మరో బంపర్ ఆఫర్ ప్రకటించింది tdp. తమ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రాగానే పేదల కోసం కట్టబోయే ఇళ్లు, నిర్మాణంలో ఉన్న వాటిని పూర్తి ఉచితంగానే అందజేస్తామని తెలిపారు సీఎం chandrababu. పేదల ఇంటి రుణాలను బ్యాంకులకు చెల్లించే బాధ్యత తమదేనని క్లారిటీ ఇచ్చేశారు. గృహ లబ్ధిదారులకు ఇదొక బంపర్ ఆఫర్. రద్దు చేయనున్న ఈ బకాయిల విలువ అక్షరాల 30,264 కోట్లు. గ్రామీణ పట్టణ పరిధిలో ఉన్న లబ్ధిదారులు అందరికీ వర్తిస్తుందని స్పష్టం చేశారు. 104 మున్సిపాలిటీల్లో 7,01,481 ఇళ్లు మంజూరయ్యాయి. రాయితీ పోను ఒక్కో ఇంటికి లబ్ధిదారుడుకు 3 లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ లెక్కన 21,044 కోట్ల బకాయిలు మాఫీ కానున్నాయి. tdp తాజా హామీతో రూరల్లో 43.5 లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. వీళ్లపై 9,220 కోట్ల ఇళ్ల బకాయిలు రద్దు కానున్నాయి. ప్రస్తుతం 50% మాత్రమే రాయితీ ఉండగా మిగతా మొత్తాన్ని ప్రభుత్వమే గృహ నిర్మాణ సంస్థ ద్వారా వివిధ బ్యాంకుల నుంచి రుణంగా తీసుకుని లబ్ధిదారులకు ఇచ్చింది. ఈ రుణాన్ని నెలవారీగా బ్యాంకులకు చెల్లించాల్సి ఉండేది. రుణం తీరిన తర్వాతే ఇంటి పత్రాలు లబ్ధిదారులకు చేరేవి. అయితే నెలవారీ చెల్లింపు పేదలకు తలకు మించిన భారంగా మారుతుందని భావించిన సీఎం chandrababu ఈ నిర్ణయం తీసుకున్నట్లు విశాఖ సభలో వెల్లడించారు. ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద ఇళ్లు పొందిన లబ్ధిదారులు హౌసింగ్ రుణాలు చెల్లించక్కర్లేదు. ఇళ్ల బకాయిలు మొత్తం రద్దు చేస్తున్నాను. వాయిదాలు కట్టే బాధే లేదు. మీ అప్పంతా నేనే తీరుస్తా. పేదలకు రుణభారం ఉండకూడదన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాను. పేదల ఆనందం శాశ్వతం కావడానికే ఇళ్ల బకాయిలు రద్దు చేస్తున్నా అని సీఎం tdp అధినేత chandrababu ప్రకటించారు. ఎన్టీఆర్ హౌసింగ్ రుణాల రద్దు ద్వారా రాష్ట్రంలో 43 లక్షల కుటుంబాలకు 9,300 కోట్ల లబ్ధి చేకూరుతుందన్నారు. కోటి మంది చెల్లెమ్మల కోసం పసుపు కుంకుమ పెట్టామని, ఏప్రిల్లో ఎన్నికలకు ముందే ఒక్కొక్కరికి 10,000 చొప్పున ఇస్తున్నామని గుర్తు చేశారు. చెక్కులు ఏప్రిల్ 4న బ్యాంకుల్లో వేసుకోవాలని సూచించారు. అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారులకు అదే సమయంలో సొమ్ము ఖాతాలోకి వస్తుందన్నారు. రైతులకు 4 నుండి 5 విడతల కింద రుణమాఫీ డబ్బు కూడా ఏప్రిల్లోనే అందుతుందని తెలిపారు. ఎన్టీఆర్ భరోసా, పసుపు కుంకుమ, అన్నదాత సుఖీభవ, ఎన్టీఆర్ హౌసింగ్ ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టిన ఘనత tdp దే. దేశంలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమం చేసిన వారెవరూ లేరని సీఎం స్పష్టం చేశారు.